నెల్లూరు నగరంలోని ఎసి సుబ్బారెడ్డి స్టేడియం నందు ఫ్రెండ్స్ వాకర్ ఆధ్వర్యంలో 600 మజ్జిగ ప్యాకెట్ల క్రీడాకారులకు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించిన దాతలు రావూరి సుబ్బారావు, పాముల శ్రీనివాసులు, కొండూరు సుబ్బారావు, సుబ్బయ్య పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, walker international coordinator Nalubolu Balaramanaidu, friends walkers association సభ్యులు, మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈ మజ్జిగ చలివేంద్ర, మంచినీళ్ళ చలివేంద్ర కార్యక్రమం ఇది దిగ్విజయంగా జరుగుతుంది. ఇది ఆరో రోజు. రోజుకు 600 ప్యాకెట్ల లెక్కన ఇది పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇది ఏంటంటే మజ్జిగ అనేది ఉదయాన్నే తాగితే ఆరోగ్యానికి మంచిది. కాబట్టి వాకర్స్ మిత్రులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం ఈ 10వ తేదీ దాకా జరపాలనుకుంటున్నాం మేము. కాబట్టి అందరు దాతలు సహకరిస్తున్నారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు.
సుబ్బారావు, నేను ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్లో మెంబర్ని. ఈరోజు ఈ ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత 5-6 రోజుల నుంచి ఈ మజ్జిగ మరియు మంచినీటి చలివేంద్రం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసుకున్నందుకు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళకు ధన్యవాదాలు. ఈరోజు నాతోటి రావూరు సుబ్బారావు అనేటువంటి నేను, ఆ తర్వాత మా మిత్రుడు కొండూరు సుబ్బారావు, అదేవిధంగా పాములు శ్రీనివాసులు గారు, ఆ తర్వాత మహారాతి పిచ్చిబాబు గారు, మేము నలుగురము ఈరోజు స్పాన్సర్ చేస్తున్నాము.
Past president. వేసవిలో వేసవి తీవ్రతను దృష్టిలో ఉంచుకొని ఈ స్టేడియంలో శిక్షణ పొందే క్రీడాకారులకు, అదేవిధంగా వాకర్స్ మిత్రులకు దాహార్తిని తీర్చే ఉద్దేశంతో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ గత 5 ఏళ్ల క్రితం ఈ మజ్జిగ పంపిణీని ప్రారంభించింది. దాంతోపాటు మంచినీటి చలివేంద్రను ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా కొనసాగిస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో అందరూ వాకర్స్ మిత్రులు, క్రీడాకారులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపిస్తున్నటువంటి మన రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కమిటీకి, అదేవిధంగా ముఖ్యంగా సహకరిస్తున్నటువంటి దాతలు, అంటే రోజుకు 600 ప్యాకెట్లు 5,000 రూపాయల ఖర్చుతో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ముందుకు వస్తున్నటువంటి దాతలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ,
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.